మార్పు అంటే ఇదేనా మేస్త్రి? ఆ ప్రగతి భవన్ పేరును ప్రజాభవన్గా మార్పు, నంది నుండి గద్దర్ అవార్డులుగా మార్పు, టీఎస్ నుండి టీజీగా మార్పు, తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులు, తెలంగాణ అధికార చిహ్నంలో మార్పులు, ఉన్న పేర్లలో మార్పులు చేయడం అంటేనే మార్పు అంటూ కూడా ప్రస్తుతం ఇది విపక్ష పార్టీలకు అస్త్రంగా మారిపోయింది. ఎందుకు అస్త్రంగా మారింది అంటే దీంట్లో చాలా ఈక్వేషన్స్ ఉన్నాయి. ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఇక్కడ మార్పు పేరుతో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో మార్పు పేరుతో తెలంగాణ రాష్ట్రంలో అది అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల యొక్క తలరాతలను మార్పు చెందించిందా? దాంతోపాటు గత పది సంవత్సరాల పాటు బీఆర్ఎస్ పార్టీ అంటూ చెప్పిన నా పార్టీపై విమర్శలు గుప్పించలు. ఈడీ కానీ సిబిఐ కానీ అనేక రకాల దర్యాప్తు సంస్థలకు అనేక చోట్ల కూడా కంప్లైంట్లు ఇచ్చి లేఖలను అస్త్రాలను సంధించిన పరిస్థితి కనబడింది. మరి అలాంటప్పుడు ఆ లేఖలన్నింటి మీద ఇప్పుడు వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెసే కాబట్టి ఎంత మేరకు వాటి మీద దర్యాప్తు చేయబోతున్నది? ఇప్పటి వరకు విచారణ పేరుతోనే కాలయాపన చేశారా, లేకపోతే నిజంగా కూడా దర్యాప్తు ముమ్మరం జరిగిందా అనేది తెలంగాణ ప్రజలలో ఒక క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. ఎందుకు అంటే గతంలో విపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శ అస్త్రాలు చేసిన ఇదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు భారత రాష్ట్ర సమితి చేసిన తప్పిదాలను బయటికి తీసి ప్రజా కోర్టులో ఉంచలేకపోవడానికి కారణమేంటి? కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, దాంతోపాటు ప్రగతి భవన్ కావచ్చు, అమరవీరుల స్మారక చిహ్నం కావచ్చు, ప్రజాభవన్ కావచ్చు, లేకపోతే ఇటు మేడారం, అన్ అన్నారం, సుందిల్లా ఈ బ్యారేజ్లన్నీ కావచ్చు, ఇటు పోతిరెడ్డిపాడు కావచ్చు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కావచ్చు, ప్రతి దాని మీద కూడా విమర్శనాస్త్రాలు సంధించిన కాంగ్రెస్ పార్టీ మరి నేడు అధికారంలోకి వచ్చినాక ఏ మేరకు వాటిలో దర్యాప్తు చేయబోయింది, ఏ మేరకు వాటిని దర్యాప్తు చేస్తున్నది అనేది క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి. ఇప్పుడు విపక్షాలకు అస్త్రంగా కాంగ్రెస్ పార్టీ ఆయుధాలను ఇస్తున్నది అని చెప్పడంలో కూడా మరో డౌట్ లేకపోలేదు. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ప్రజాభవన్ పేరును ప్ర ప్రగతి భవన్ పేరును ప్రజాభవన్గా మార్చి తెలంగాణలోని ప్రతి ఒక్కరి కూడా సమస్యలను మేము పరిష్కరిస్తాం, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకు మారుమూల గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం అదేవిధంగా శుక్రవారం రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు పూర్తిగా కూడా మీ వినతి పత్రాలను మేము స్వీకరిస్తామంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఒక గొప్ప ఆలోచనే చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం గొప్ప ఆలోచన చేసినప్పుడు దాని అమలు కూడా అంతే గొప్పగా ఉండాలి కదా. మరి ఏమైంది అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి. ఎందుకు అంటే ప్రజాభవన్ పేరును కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రజాభవన్ వీడి ప్రజల్లోకి రాలేకపోతున్నాడు. దాంతోపాటు దాని చుట్టూ కూడా ముళ్ళ కంచెను పెట్టుకున్నారు. ఆ ముళ్ళ కంచెను దాటి ఎవరు కూడా ముఖ్యమంత్రిని కలవలేకపోతున్నారనేది గతం. ఆ తర్వాత ఓ పక్కన పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూనే ఇంకో పక్కన ప్రగ ఈ ప్రజాభవన్ అంటే ప్రగతి భవన్ ఏదైతే ఉందో దాని ముందు కంచెను కూడా కూల్చేసిన పరిస్థితి కనబడింది. దానిపై అప్పుడు బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పన్నెండులోనే పూర్తి స్థాయిలో కూడా అప్పటి ముఖ్యమంత్రి దీన్ని వేయించారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. అయితే ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే, సరే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రజాభవన్ను ప్రగతి భవన్గా మార్చినప్పుడు ఇందులో నుంచి వచ్చిన ఫిర్యాదులు ఏదైతే ఉందో ఈ ఫిర్యాదుల సంఖ్య ఎంత, ఈ సంఖ్య తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఉంటుంది, దాంట్లో ఇప్పటి వరకు ఆ సమస్యల పరిష్కారం కోసం ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఈ పరిష్కారం ఏ విధంగా పూర్తి స్థాయిలో కూడా జరిగింది అనేది కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత ఇక్కడ ఉంది. అయితే ఇక్కడ జరిగిన విచిత్రం ఏంటంటే ప్రగతి భవన్ కాస్త ప్రజాభవన్గా మారిన తర్వాత ఫిర్యాదులైతే స్వీకరించారు, వాటి సంఖ్య కానీ వాటిలో ఎన్ని పరిష్కరించామని చెప్పలేకపోవడం ప్రభుత్వం యొక్క మైనస్, అది విపక్ష పార్టీలకు ఆయుధం. ఇక రెండోది నంది నుంచి పూర్తి స్థాయిలో ఇక్కడ మరొక అంశాన్ని కూడా చూడొచ్చు తెలంగాణ ప్రజలారా. నంది నుంచి గద్దర్ అవార్డులకు మార్పు అంటూ కూడా ఇంకొక అంశాన్ని కూడా చూస్తున్నారు. అయితే ఇక్కడ గద్దర్ మీద ప్రేమే ఉంటే ఈ గద్దర్ మీద పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో ప్రేమే ఉంటే ఈ కాంగ్రెస్ పార్టీకి గద్దర్ మీద ఆ అమితమైన ప్రేమ ఉంటే వీళ్ళు చేయాల్సింది ఏంటో తెలుసా? ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలరా. ఈ గద్దర్ మీద ప్రేమ ఉంటే వాళ్ళ కుమారుడు కూతురు అంటే వెన్నెలా కావచ్చు లేదా సూర్య కావచ్చు, వీళ్ళిద్దరికీ ఒక ఎమ్మెల్సీ పదవిస్తే తప్పేంటి అనేది ఒక మరో ప్రశ్న. ఇది విపక్షాలకు ఆయుధంగా మారిపోయిన పరిస్థితి. సరే పేరులో మార్పులు జరిగినాయి, ఓకే, దీన్ని అంగీకరిస్తారా అంగీకరించరా అది తెలంగాణ ప్రజల ఇష్టం, రాష్ట్ర ప్రభుత్వం ఇష్టం. కానీ ఇక్కడ గద్దర్ మీద ప్రేమ ఉంటే ఆ పార్టీ కోసం గతంలో తాను మాట్లాడిన మాటలు కానీ తాను రాసిన పాటలు కానీ కొత్తగా ఏర్పడిన రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర సమితి మీద యుద్ధం కానీ ఇవన్నీ చేస్తుంది కాబట్టి గద్దర్ కుటుంబంలో ఒకరికి ఎమ్మెల్సీ పదవిస్తే తప్పేంటి అనేది మరో ప్రశ్నగా మారింది. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, టీఎస్ కాస్త టీజీగా ఇది గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఒక రకంగా కూడా అప్పటి కేబినెట్ కూడా చాలా రకాలుగా చర్చలు కొనసాగింది. దాంట్లో వాస్తవాలు ఏంటి, ఎందుకోసం టీఎస్ను టీజీగా మారుస్తున్నాం అనేది కూడా మనం చూస్తున్నాం. ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే తెలంగాణ తల్లి, ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కోసం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, రెండు వేల ఒకటిలో కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం మొదలుపెట్టిండు. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ నైన్ మొదటి ఉద్యమంగా మారిపోయింది.
రెండు వేల పద్నాలుగు కొత్త రాష్ట్రం ఏర్పడింది. ఈ మూడు అంకెలను మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి తెలంగాణ ప్రజలారా. నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం ఏ విధంగా నీరు గారిపోయింది. అప్పుడు దాదాపుగా నాలుగు వందల నుంచి ఆరు వందల మంది ఇదే ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలను తృణప్రాయంగా వదిలేసిన పరిస్థితి. అప్పటి వాళ్ళు ఇంకొంతమంది కూడా ఇప్పటికీ కూడా చాలామంది వృద్ధ వయసులో కూడా ఇందిరా పార్క్ వద్ద గతంలో వాళ్ళు ఆందోళన చేసిన ఘట్టాలను కూడా మనం చూసాం. సో ఈ ఒక్క అంశం అయితే దాని తర్వాత రెండు వేల ఒకటి ఇది కేసీఆర్ గారు అప్పుడు తెలుగుదేశం పార్టీ నుండి బయటికి వచ్చి తెలంగాణ రాష్ట్రం కోసం, ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క ఏ విధంగా రాష్ట్రం నష్టపోతుంది, ఈ రాష్ట్రంలోని మంచి చెడైంది, ఈ రాష్ట్రం ఎందుకు కావాలి ఏంటి అనేది మొదలుపెట్టిండు. జై తెలంగాణ అని మొదలుపెట్టి నీళ్లు నిధులు నియామకాలనే ఒక ట్యాగ్ లైన్ తెలంగాణ ప్రజల ముందుంచిండు. దాంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది ఇక్కడ ఏదైతే ఢిల్లీ ప్రభుత్వం ఉందో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఒక అంశం కీలక ప్రకటన వచ్చింది. తెలంగాణ రాష్ట్రాన్ని మేము ఏర్పాటు చేయబోతున్నాం, దానికి సానుకూలత వ్యక్తం చేస్తూ ఒక ప్రకటన వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక రాష్ట్రం కూడా ఏర్పడింది. అయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులు చేయాల్సిన బాధ్యత అంత అవసరం ఏంటి అనేది కూడా ఇప్పుడు ఒక ప్రశ్న. దీనికి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. గతంలో ఇదే తెలంగాణ ఉద్యమంలో తెల తెలుగు తల్లికి సంబంధించి విగ్రహావిష్కరణ జరిగిన ఈ రెండు అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో రెండు ప్రభుత్వాలు, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అప్పటి తెలంగాణ రాష్ట్ర సమితి కానీ సమాధానం ఇద్ద ఇరువురు కూడా ప్రజా ప్రజాకోర్టు అంటే ప్రజల్లో పూర్తి స్థాయిలో కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ తల్లి యొక్క రూపం ఏ విధంగా ఉండాలి, దానిని ఎవరు తయారు చేసిన, ఎందుకు తయారు చేయాల్సి వచ్చిందని గతంలో తెలంగాణ ఉద్యమంలో ప్రొఫెసర్ జయశంకర్ లాంటి వాళ్ళు, ప్రొఫెసర్ కోదండరాం లాంటి వాళ్ళు, అదేవిధంగా కేసీఆర్, ఇంకా చాలా మంది మేధావులు గద్దర్తో సహా అందరూ కూడా అప్పట్లో పూర్తి స్థాయిలో ఆలోచన చేసిన తర్వాత వాళ్ళందరి ఆలోచనల నుండి వచ్చింది అప్పుడు విగ్రహం. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ తల్లి విగ్రహాన్ని ఎందుకు మార్పులు చేర్పులు చేయాలనుకుంటున్నది? మార్పులు చేయడం వల్ల దేనికి ప్రయోజనం, దేనికి సంకేతం, ఎందుకోసం తెలంగాణ తల్లిలో మార్పులు చేస్తున్నారు, ఎందుకు చేయాల్సి వస్తున్నది, దీనికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. కానీ పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులు అయితే అయ్యిర్రు, దాని గురించి కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికీ కూడా ఏది అమరవీరుల కుటుంబానికి దాదాపుగా అప్పటి ప్రభుత్వం ఆరు వందల యాభై మందికి మాత్రమే న్యాయం చేసింది, మిగతా వాళ్లకు చేయలేదు అనే ఒక ఆరోపణ కూడా ఉంది. దాని గురించి కూడా మాట్లాడితే బాగుంటది అనేది మరో అంశం. ఇక తెలంగాణ అధికార చిహ్నంలో మార్పులు ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడినప్పుడు, అది ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినప్పటికీ కూడా ఒక విషయం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి తెలంగాణ ప్రజలారా.
ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాలు దేనికోసం అంటే, ఈ రాష్ట్రం ఏర్పడినప్పుడు అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే సీఎం సీట్లో కూర్చున్న ఏ వ్యక్తి అయినా కాడు కావచ్చు, అది సామాన్యుడైనా అసామాన్యుడిగా మారడానికి ఆ కుర్చీ అనేది ఒక వేదికగా మారిపోతుంది. ఆ సీఎం కుర్చీలో కూర్చొని తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది యొక్క తలరాతలను మార్చే కుర్చీ అది. ఎందుకంటే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ, రైతులకు త్రాగునీటి, వ్యవసాయానికి సంబంధించి పెట్టుబడి సాయానికి, పట్టు పంట గిట్టుబాటు ధర రావడానికి, నకిలీ విద్ద విత్తనాలను పూర్తిగా నిషేధించడానికి, ఆ దాంతోపాటు కార్మిక కర్షక సోదరులందరికీ వేతనాలు వాళ్ళ యొక్క రక్షణ కోసం పనిచేయడం కానీ, విద్యా వైద్యానికి సంబంధించి అన్ని రకాలుగా ఈ నాలుగు కోట్ల మందికి కావాల్సిన ప్రతి అంశాన్ని కూడా ఆ కుర్చీ అనేది అక్కడ నుండే ఆరంభమవుతుంది. ఆ ఆలోచనల నుంచి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలకు న్యాయం చేయదలుచుకుంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం అనేది శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోతుంది. మీ అందరికీ గుర్తుందో లేదో గతాన్ని ఒక్కసారి తవ్వి చూద్దాం. భారత రాజ్యాంగాన్ని ఏర్పడే భారత రాజ్యాంగం ఏర్పడినప్పటి నుంచి ఈ భారతదేశంలో దాదాపుగా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన మేనిఫెస్టోను కూడా మనం గతంలో చదివినాం, దానికి సంబంధించి కూడా ఓ వీడియో చేసినాం. ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా తన మేనిఫెస్టోను పూర్తి స్థాయిలో అమలు చేస్తున్న దాఖలాలు ఎక్కడా కనిపించలేదు. మరి అలాంటప్పుడు ఆ మేనిఫెస్టోలోని అంశాలని అమలు చేయనప్పుడు, అది ఏ ప్రభుత్వం అయినప్పుడు అలవి కాని హామీలు ఇవ్వడం దేనికి అనేది ఒక ప్రశ్నార్థకంగా మారిపోయిన విషయం మీ అందరికీ తెలిసిందే. సో ఇక్కడ రాష్ట్ర ప్రజలకు సంబంధించి రాజ్యాంగానికి లోబడి ప్రజల శ్రేయస్సు కోసం మరొకసారి చరిత్రలో నిలిచిపోయేందుకు ఒక పేరు లిఖించుకోవాలంటే మీ అందరికీ గుర్తుంటుంది, వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధించి అప్పట్లో ఒక రైతు ప్రభుత్వంగా కూడా దానికి పేరు వచ్చింది. ఎందుకంటే అప్పుడు చాలా రకాలుగా స్కీమ్లు కూడా తెలంగాణ ప్రజలందరికీ ఆకట్టుకునే ఆకట్టుకునే విధంగా కావచ్చు, వాళ్ళందరికీ లబ్ధి చేకూర్చే విధంగా కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా కొత్త కొత్త పథకాలను తీసుకొచ్చి తెలుగు రాష్ట్రాలను భారతదేశ పటంలో ఆంధ్రప్రదేశ్ అంటే ఇట్లుండేది అనేది చూపెట్టిండు. ఆ తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా అదే పరిస్థితి చేసిండు. కాదంటే ఆయన చేసిన మైనస్ ఏంటి అంటే ప్రచారం చేసుకోలేకపోవడం. ఈ ప్రచారం అనేది చేసుకోకపోవడం వల్ల ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి మైనస్గా మారిపోయింది అనేది ఆ పార్టీకి సంబంధించిన నేతలే చెప్తున్న పరిస్థితి అయితే కనబడ్డది.
మీలో యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ ఎన్ని ఉన్నాయో
ఎందుకు అంటే పూర్తిగా కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి అదే చేసి ఉంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి ఉండకపోయేది అనేది మరికొంతమంది అంటే చాలా తప్పులు జరిగినాయి ప్రభుత్వానికి సంబంధించి, ఒకటి రెండు అని చెప్పడానికి కూడా లేదు. సో పూర్తి స్థాయిలో ఆ తప్పులన్నీ కూడా ఎత్తి చూపే ప్రయత్నం కూడా మనం చూస్తాం, చేశాం. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించి కూడా చేస్తున్నాం. సో ఇక్కడ ప్రజలకు అనుకూలంగా మారితే, ప్రజలకు వాళ్ళకు అవసరాలను తీర్చే విధంగా ప్రజల అభివృద్ధి కోసం ప్రభుత్వాలు పనిచేస్తే తప్పులేదు. కానీ వ్యక్తిగత స్వార్థాల కోసం, వ్యక్తిగత కక్షల కోసం పోతే మాత్రమే ఆ ప్రభుత్వానికి ఎప్పుడైనా ముప్పు వాటిల్లే ప్రయత్నం అయితే ఏర్పడుతుంది.